వేసవికాలం సెలవులు ఇవ్వగానే సాధారణంగా అందరూ చేసే పని ఏంటి? పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటారు, పల్లెటూళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. సెలవులు వచ్చాయి కదా అని అమ్మగారింటికని వెళ్తూ ఉంటారు. కానీ పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. కర్నూలులో ఒక ఊర్లో ఇలాగే ఇద్దరు అక్క చెల్లెళ్ళు సెలవుల కోసమని పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళారు. పిల్లల్ని ఎవరూ పట్టించుకోలేదు. పిల్లలు ఆ ఊర్లో పిల్లలు నలుగురు ఐదుగురు పిల్లలతో కలిసి చెరువు దగ్గరికి వెళ్ళి ఈత కొడదామని చెరువులో దిగి ఐదుగురు పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. కా తల్లిదండ్రులు ఎవరూ కూడా పట్టించుకోలేకపోయారు. కానీ ఎప్పుడైనా సరే మీరు పుట్టింటికి వెళ్తున్నామని ఆ సంబరంలో పిల్లల్ని పట్టించుకోకుండా ఉన్నారు అని అంటే ఇలాంటి ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. కాబట్టి కాస్త పిల్లల్ని పట్టించుకుంటూ ఉండండి. వెళ్ళేటప్పుడు మీరు ఎంత సరదాగా ఉత్సాహంగా అమ్మగారింటికి వెళ్తారో తిరిగి వచ్చేటప్పుడు కూడా అంతే క్షేమంగా అంతే సంతోషంగా తిరిగి రావాలి. కానీ ఇలాంటి ప్రమాదాలను మాత్రం కొని తెచ్చుకోకూడదు. మీరు ఇంటికి వెళ్ళి కబుర్లు పెట్టుకుని ముచ్చట్లు పెట్టుకుని చాలా రోజుల తర్వాత కలిసాం కదా అని చెప్పేసి బంధువుల్ని అందరినీ చూసుకుంటూ మీరు మురిసిపోతూ ఉన్నారని అంటే మీ పిల్లలు ఎటు వెళ్తున్నారో ఏంటో అని పట్టించుకోకపోతే ఏంటి పరిస్థితి చెప్పండి. కాబట్టి ఊర్లకు వెళ్ళిన వాళ్ళు పిల్లలు ఎక్కడ ఆడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి.